పండుగ చేసే, పాల పిట్ట సారెలు పెట్టి పండుగ చేసే, ఊరి చెరువు అలలు పూలు ఉయ్యాలలుగే, తారలేమో సిగ్గుతోని తలలు వంచే, సాగిరారే తెలియలార సద్దుల బతుకమ్మ, పాడరారే కోయిలలార బంగారు బతుకమ్మ, కొలువరారే తలువరార గౌరీ బతుకమ్మ, ఆడరారే హంసలార అందరి బతుకమ్మ.
నేను శిరూప మాధవ్ కుమార్, దేశాయిపేట రోడ్ దేశాయిపేట రోడ్ శ్రీ వెంకటేశ్వర కిరాణం.
వస్తలేదు స్పీ సౌండ్
ఈ సంవత్సరము మా అమ్మాయికి పెళ్ళయింది కాబట్టి ప్రతి అంటే మా వయసులందరం కూడా సంవత్సరమైన ఏడాది పండుగలలో భాగంగా ఈ dasara పండుగ ఉత్సవ dasara పండుగకి ఈ బతుకమ్మ పండుగ ఉత్సవాలు ఒకరోజు బంధువులందరినీ కూడా పిలుచుకొని తర్వాత మన ఈ వాడ మీద ఉన్న వీళ్ళ బంధువులను కానీ తర్వాత ఆడపడుచులందరినీ కూడా పిలుచుకొని పిలుచుకొని ఈ యొక్క కార్యక్రమం కార్యక్రమాన్ని ఈ యొక్క బతుకమ్మ సంబరాలని జరుపుకుంటున్నాము.
ఆడపడుచులు ముత్తైదు.
కాబట్టి ఇక్కడికి వచ్చిన ఆడపడుచులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ తర్వాత ప్రతి ఒక్క మా యొక్క vasavi సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పెళ్ళైన కొత్త సంవత్సరము ఇలా జరుపుకుంటాము. ఈ ఇక్కడికి వచ్చినందుకు మీ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చిన ఆడపడుచులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అందరూ కూడా వచ్చి మా యొక్క విందు ఆరగించి ఈ యొక్క బతుకమ్మ ఉత్సవాలలో భాగంగా ఈ ఆటపాటలు అయిపోయాక అందరూ మా యొక్క విందును ఆరగించి తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము. జై vasavi.
జై vasavi.
బాణాలు సందడి చేసే.
జై batukamma తల్లికి, గౌరీ మాతాకి, గంగా మాతాకి, వరుణ దేవుడికి, మహిళలకి. ఈ telangana లో batukamma చాలా పెద్ద పండగ, మహిళలకి ఇష్టమైన పండుగ. ఈ పండుగ ముఖ్య ఉద్దేశం పూర్వం నుండి కూడా అనారోగ్యం పాలైతుంటే ప్రకృతి నుండి వచ్చిన పూలతోటి అనేక రకాల వ్యాధులు పోవాలని ఆ బతుకమ్మకి, ఆ గౌరీమాతకి మొక్కుకొని తొమ్మిది రోజులు పూజ చేయటం ఆనవాయితీ. ఇంతకుముందంటే ఇవన్నీ అలోపతి, హోమియోపతి ఇవన్నీ లేకుండే. అప్పుడు తంగేడు పువ్వుతో, గునుగు పువ్వుతో, టేకు పువ్వుతో, గుమ్మడి పూలు, బీర పూలు, సొర పూలు ఇలాంటివన్నీ పేర్చేవారు. ఇప్పుడు ఈ కాలంలో చేమంతులు, బంతులు, మల్లెలు ఇలా వచ్చినాయి. అయితే మహిళలకి చాలా ఇష్టం. ఎందుకంటే తొమ్మిది రోజులు తొమ్మిది రకాల చీరలు కట్టుకోవచ్చు, ఏడు వారాల నగలు పెట్టుకోవచ్చు, పుట్టింటికి సంతోషంగా పోవచ్చు. దీనికోసం సంవత్సరం మొత్తం ఎదురు చూస్తుంటారు మహిళలు. జై vasavi.
jaivasavi. మహిళలందరికీ కూడా batukamma శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ batukamma అనేది తంగేడి పూలతోని, చామంతులతోని, విరజాజులతోని చక్కటి బతుకమ్మను పేర్చుకొని మరి ఇంట్లో ఉన్న ఆడపిల్లలు, మహిళలు అందరూ కూడా ఒక సామాజిక స్పృహతోని ఈ పండగ కార్యక్రమం నిర్వహిస్తుంటాం. ముఖ్యంగా ఇక్కడ warangal ఆచారం ప్రకారం మరి ఎవరైతే పెళ్ళి జరుగుతుందో ఆ సంవత్సరం వారికి ఒక శుభం కలగాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి పెద్ద ఎత్తున batukamma సంబరాలు చేస్తారు. మరి మా ఇయ్యంకుడు మాధవ్ మరి పద్మ దంపతుల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషం. మరి పట్టణ ప్రముఖులు, బంధువులు, మిత్రులు అందరూ కూడా హాజరు కావడం చాలా సంతోషం. విచిత్రం ఏంటంటే పొద్దు నుంచి కూడా వర్షం వచ్చింది. మహిళలందరి కోరిక ప్రకారం వరుణుడు కూడా కరుణించి వర్షం టైంకు బంద్ అయింది. అందరూ కూడా చాలా ఆనందంతో, పిల్లల సంబరాలతోని, గప్చిప్ విందులతోని మరి బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని రంజింపజేశారు. మరి చక్కటి kolatamతో, చక్కటి పాటలతోని, dj కాకుండా మరి మిగతా మహిళలు కూడా వారి స్వ గొంతుతోని పాడితే చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే భావితరాలందరికీ కూడా ఈ djని పరిచయం చేస్తుంది నా మనవి. ఎందుకంటే dj వల్ల ఏమైందంటే సంస్కృతి దెబ్బతింటుంది, మన సనాతన ధర్మం కూడా దెబ్బతింటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని గుర్తించి మనం ఎందుకు చేసుకుంటున్నాం పండగ, దాని ప్రశస్తత ఏంటిది, మన కాబోయే తరాలకు మనం ఏం చెప్తున్నాం, ఆ విధంగానే మనం దీన్ని మనం చేసుకుంటున్నాం. మరి ఈ batukamma చూస్తుంటే ఎన్ని రకాల పూలు మరి ఎవరైనా మహిళలు చెప్తే వారికి ఒక స్పెషల్ గిఫ్ట్ కూడా ఇవ్వదలుచుకున్నాను నేను. ఇందులో ఎన్ని రకాల పూలు, ఎన్ని రకాల పూలు వాడతారో ఎవరన్నా చెప్పండి. ఈ పూలకు అర్థమైందో ఒకరు చెప్తే ఆ ఛాయిస్ వాళ్ళకే ఇస్తున్నాను. మరి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటున్నాను.
సందున మా ఇంటి సందున ఏమి వనములు వేద్దాము, తంగేడు వనములు వేద్దాము, తంగేడు పూలకు వచ్చిన దొంగలకేమి బాణాలేద్దాము, కాలి గోరితో కంటి రెప్పతో కత్తెర బాణాలేద్దాము. మీ ఇంటి సందున మా ఇంటి సందున ఏమి వనములు వేద్దాము, చేమంతి వనములు వేద్దాము.
ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి, batukamma రంకతో మావాకిలి, మురిసెనే పాటతో ప్రతిలోగిలి.
ఏ గంగమ్మ దిగి వచ్చే చినుకై నీ కోసం చెరువులో నిలిచింది.
వియ్యాలో batukamma నాడంగ వియ్యాలో చు
బాలలందరూ కూడి ఉయ్యాలో బతుకమ్మలాడంగా ఉయ్యాలో.
ఓ చుక్కల్ల చంద్రుడు వియ్యాలో చూడవచ్చినాడు వియ్యాలో.
చుక్కల్లో చంద్రుడు ఉయ్యాలో చూడవచ్చినాడు ఉయ్యాలో.
ఓ చూడవచ్చిన వాడు వియ్యాలో బాల కొంగు బట్ట వియ్యాలో.
చూడవచ్చిన వాడు ఉయ్యాలో బాల కొంగు బట్టే ఉయ్యాలో.
నా కొంగులిడువు వియ్యాలో మాయమ్మ తిడుతది వియ్యాలో.
నా కొంగు విడువు ఉయ్యాలో మాయమ్మ తిడుతది ఉయ్యాలో.
నా సింగులిడువు వియ్యాలో మా బాపు కొడతాడు వియ్యాలో.
నా సింగు విడువు ఉయ్యాలో మా బాపు కొడతాడు ఉయ్యాలో.
డప్పుల దరువేస్తుంటే పూలు పాట పాడెను, గాలి ఈలలేసెను. telangana ముద్దు బొమ్మలు పట్టు చీరల మెరిసిండ్రో, ముచ్చటలాడి మురిసిండ్రో. శ్రీ గణేశ నిన్ను ఉయ్యాలో, చిత్తములో నిలిపి ఉయ్యాలో, మల్లె పూల తోడ ఉయ్యాలో, మహాదేవ జినుగులతో ఉయ్యాలో, రంగు రంగుల పూలు ఉయ్యాలో, రాణి తంగెడు పూలు ఉయ్యాలో, వనము వనముల పూలు ఉయ్యాలో, మన ఇంటికొచ్చేనే ఉయ్యాలో, సందు సందులు తిరిగే ఉయ్యాలో, సద్దుల batukamma ఉయ్యాలో, ఊరూరి ప్రేమలు ఉయ్యాలో, మన ఊరికొచ్చేనే ఉయ్యాలో. చెట్టు గట్టు చిగురులు చూసి చెరువు తల్లి మెచ్చెను, గోరు వంక పాల కంకి గోరు మీద ఉన్నాయో, చినుకు చినుకు చిల్లేస్తుంటే సింగిడి వెలిసే, అవ్వల మాట బతుకమ్మలు తొవ్వ పట్టే, వరుస వరుసన ఒడ్డున చేరి సరసాలాడే.